ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే దరఖాస్తులకు అధిక ప్రాధాన్యతనిచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి వెనువెంటనే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్ బిఎస్ లతతో కలిసి కలెక్టర్ స్వయంగా స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బిఎస్ లత, ఆర్డీఓలు పులి మధుసూదన్ గౌడ్, జివాకర్ రెడ్డి, కలెక్టరేట్ ఏవో హేమ్, వివిధ జిల్లా అధికారులు, తహసీల్దార్లు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ప్రజావాణిలో ప్రజల నుండి పలు ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దీనిలో భాగంగా గత 10 ఏండ్ల కిందనే మున్సిపల్ అనుమతులు లేకుండానే మూడంతస్తుల భవనం నిర్మించాలని, అప్పటి నుంచి మున్సిపల్ ఆదాయానికి గండి కొట్టిన దీనికి ఈ నెల మార్చి 1న కొత్తగా నిర్మాణం కోసం అనుమతులు తీసుకుని సక్రమ నిర్మాణంగా మార్చే ప్రయత్నం చేస్తున్న వీరిపై చర్యలు తీసుకోవాలని చిగుర్ల భగవాన్ రాజ్ అనే యువకుడు జిల్లా కలెక్టర్కు సోమవారం ప్రజాభవన్లో ఫిర్యాదు చేశారు. కాగా యావర్ రోడ్డు విస్తరణ పనులు వెంటనే చేపట్టాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు భారత్ సురక్ష నాయకులు. భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ యావర్ రోడ్డు విస్తరణ నినాదం కేవలం ఎన్నికల హామీగానే మారిపోయిందని, రోడ్డు వెడల్పు లేక ఎంతోమంది రోడ్డు ప్రమాదాలకు గురై మృతి చెందుతున్న అధికార పార్టీ నాయకులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు యావర్ రోడ్డు విస్తరణను వెంటనే చేపట్టాలని వారు డిమాండ్ చేశారు.
Municipal Commissioner Dharmapuri. Chiranjeevi, Municipal Commissioner Jagtial. Bhagavan Raj, నేను Jagityal ఫస్ట్ వార్డులో ఉంటాను. మా ఇంటి పక్కన వాళ్ళు గత 10 ఏళ్ళ కింద ఇల్లు కట్టుకున్నారు. మన ఇంటిని ఆక్రమించి పైకప్పు మొత్తం 2 ఫీట్ల పైన ఆక్రమించి కట్టిరు. దాని గురించి చాలాసార్లు ఫిర్యాదు చేయంగా కూడా వాళ్ళు తీసేయడం లేదు. మళ్ళీ ఒకసారి అధికారులకు చెప్తే అప్పటి మందం కొంత భాగం తీసేసిర్రు. మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా 1 ఫీట్ పైన అట్లనే ఉంది. అది కాకుండా వాళ్ళు రోడ్డుని అక్రమంగా ఆక్రమించుకొని ఎక్స్ట్రా వాళ్ళ పట్టా కంటే కూడా ఎక్కువ భూమిలో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఎలాంటి సెట్ బ్యాక్ కూడా లేకుండా పక్కనున్న ఇంటిపైకి కూడా ఆక్రమించుకొని రోడ్డు మీద కూడా సెట్ బ్యాక్ లేకుండా కట్టుకొని, మళ్ళీ అదే కాకుండా మా ఇంటి ముందు, మా స్థలం ముందు అడ్డుగోడ పెట్టారు. ఈ గోడ ఎందుకు పెట్టారు అని చెప్పేసి నేను మున్సిపల్లో కంప్లైంట్ చేసిన, తీసేయాలని చెప్పిన. దాని గురించి ఇదంతా నడుస్తూ ఉండగానే రోడ్డును ఆక్రమించుకొని రోడ్డు మీద ఓ ప్లాట్ఫామ్ కట్టి ఓ షెడ్ వేద్దామని చెప్పి చూస్తే దాని గురించి పోయి మున్సిపల్లో కంప్లైంట్ చేసిన. మున్సిపల్ అధికారులు ఎవరు కూడా నాకు కరెక్ట్ రెస్పాన్స్ ఇవ్వలేదు. ఈ టైంలో నేను చెప్పిన మీ ఇంటికి పర్మిషన్ కూడా లేదు. ఆ మున్సిపల్ వాళ్ళకి కూడా చెప్పిన ఇంటికి పర్మిషన్ లేదు, ఏది లేదు, ఇదంతా చేస్తున్నారు, ఉల్టా ఎంక్రోచ్మెంట్ చేస్తున్నారు అని చెప్తే, నేను చెప్పిన తర్వాత వాళ్ళు అధికారులతో కుమ్మక్క అయిపోయి ఈ యజమాని ఎవరైతున్నారో ఆ అధికారులతో కుమ్మక్క ఆ అవినీతికి లంచం ఇచ్చి ప్రభుత్వ అధికారులకి వాళ్ళతో సహకారంతో నన్ను బెదిరిస్తూ ఈ 10 సంవత్సరాల క్రితం కట్టిన ఇంటికి ఇప్పుడు మొన్న మార్చి 1వ తారీఖు నాడు పర్మిషన్ తీసుకున్నారు. మార్చి 1, 2025 నాడు ఇల్లీగల్ గా పర్మిషన్ తీసుకున్నారు. దానికోసం వీళ్ళు భూమి కొన్నది 2002లో. నా దగ్గర సర్టిఫైడ్ కాపీ, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, నేను అవన్నీ చూపిస్తాను. వీళ్ళు అధికారులు కూడా ఎవరు కూడా సైట్ మీదకి వచ్చి విజిట్ చేయకుండానే ఎక్కడో ఖాళీ జాగాది ఫోటోలు తీసి ఆన్లైన్లో అప్లోడ్ చేసి దానిపైన పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు దాని గురించి నేను కలెక్టర్ సార్కి ఫిర్యాదు చేద్దామని వచ్చిన. కలెక్టర్ సార్ దీని మీద యాక్షన్ తీసుకుంటా అన్నారు.
Municipal commissioner Korutla. Irrigation officer.
అన్న, గుడ్ మార్నింగ్.
అన్నీ.
గడ్డి మందు కొడుతుంది ఎస్ఐ.